Welcome to journalist M N R platform. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తూ ఉంటారు. కొంతమంది కష్టాలను ఛాలెంజింగ్గా స్వీకరిస్తారు. అలాంటి ఇన్స్పైరింగ్ స్టోరీయే ఇప్పుడు మనం చూడబోతున్నాం. అయితే ఈ ఇన్స్పైరింగ్ స్టోరీ చూసే ముందు please subscribe journalist M N R digital platform. Biswajit Singh పంతొమ్మిదేళ్ల కుర్రాడు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ కొరత వల్ల తనకెంతో ఆత్మీయుడైనటువంటి స్నేహితుల్ని కోల్పోయాడు. అదే సమయంలో క్యాన్సర్ వ్యాధితో సొంత తండ్రి కూడా మరణించాడు. మరోవైపు గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఎప్పుడు పచ్చగా ఉండే తన పల్లె తన కళ్ళ ముందే ఎడారిగా మారిపోవడం తనకి కనిపించింది. ఎలాగైనా తన గ్రామంతో పాటు సమాజంలో పచ్చదనాన్ని కాపాడాలి అనే నిర్ణయాన్ని తీసుకున్నాడు. మనం బతుకుండాలంటే పచ్చనైనటువంటి చెట్లు ఉండాలి అనే సిద్ధాంతాన్ని తన నమ్మాడు. సమాజానికి కూడా చెప్పాలని బలంగా నిర్ణయించుకున్నాడు. పుట్టెడు దుఃఖంలో కూడా గుండెల నిండా ఆత్మవిశ్వాసంతో ఒక గొప్ప సందేశాన్ని సమాజానికి ఇవ్వాలనుకున్నాడు. అందుకే సైకిల్ మీద యాత్రను చేపట్టాడు. ఇరవై నాలుగు రాష్ట్రాల్లో పచ్చదనాన్ని కాపాడాలి అనే నినాదాన్ని బలంగా అందరిలో చెప్పాలని నిర్ణయించుకున్నాడు. మొక్కలు నాటడం ప్రారంభించాడు. చెట్లను తాను మాత్రమే నాటితే సరిపోదు, అందరూ కూడా ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం కావాలి అని భావించాడు. తన యాత్రలో భాగంగా ప్రధాన నగరాల్లో ముఖ్యమైనటువంటి కూడళ్లలో ప్రచారాన్ని వినూత్న స్టైల్లో చేస్తూ ఉన్నాడు. బిశ్వజిత్ సింగ్ చేసినటువంటి ఈ ప్రచారం యూత్ని బాగా ఆకట్టుకుంటోంది. తన శరీరాన్నే క్యాన్వాస్గా మలుచుకుంటున్నాడు. చెట్లను కాపాడండి, పర్యావరణాన్ని రక్షించండి, దీంతో వనాలే కాదు జంతువులు కూడా బతుకుతాయంటూ అందరిలో ఆలోచనని రేకెత్తిస్తున్నాడు. అందరూ బాగుండాలి అనే లక్ష్యంతో బిశ్వజిత్ సింగ్ చేస్తున్నటువంటి ఈ ప్రయాణం, ఈ ప్రచారం ఎంతో స్ఫూర్తిని రగిలిస్తోంది. ఈ అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి journalist M N R digital platform. Thanks for watching.